సార్ ఇప్పుడు ఆహ్, మీ దగ్గర వచ్చిన క్లయింట్స్ మనం చూసుకున్నట్లయితే అందులో ఎవరన్నా ఆల్కహాల్‌కి గాని, స్మోకింగ్ గాని అడిక్ట్ అయ్యే వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ పెయిన్ ఉందని ఎవరైనా వచ్చారా సార్ ఇప్పుడు?
హ్మ్. హ్మ్. ఆ! వచ్చారు. ఎందుకు రాలేదు? ఎందుకంటే అడిక్షన్స్ వచ్చేసి సరే ఇప్పుడు మీరు ఏదైతే ఆల్కహాల్ ఇది ఎట్లా అన్నారో which is more equal to tea addiction కూడా అనుకోవచ్చు అనమాట.
టీ అడిక్షన్. దానికి దీనికి లింక్ ఏంటి సార్?
లింక్ ఏంటంటే ఇప్పుడు నా పేషెంట్స్కి అడుగుతాను అనమాట, టీ ఏమమ్మా కొన్ని రోజులు టీ ఆఫ్ చేయండి అమ్మా, షుగర్ కానీ ఇది కానీ, ఎందుకంటే మనకు బయట దొరికే సరుకు అంతా ఆహ్, కల్తీ సరుకు, కొన్ని రోజులు ఆపేయండి అమ్మా అని చెప్తా అనమాట.
ఆ! హ్మ్. కల్తీ సరుకు. <chuckles> ఆ!
సార్ మీరేంటి సార్ ఇట్లా చెప్తారు, మా సైడ్ రాయలసీమ అనమాట, ఏమప్పా అట్లా చెప్తుంది సార్ కూడా అంటారు అనమాట కొన్నిసార్లు, ఏంపా ఇట్లా చెప్తుంది, ఎవరు టీ తాగకుండా ఎట్లుండాలి పొద్దున్న లేసి, అది కాకుండా వేరేది ఏదైనా చెప్పండి అంటారు అనమాట.
ఆ! ఆ! ఆ!
అది కాకుండా ఆల్టర్నేటివ్ ఏదైనా చెప్ప ఏం లేదు, కొన్ని రోజులు కొన్ని రోజులే తట్టుకోలేని వాళ్ళు సేమ్ లైక్ అడిక్షన్ అనేది అంతా ఒక్కసారి డ్రగ్స్ కానీ ఆల్కహాల్కి కానీ స్మోకింగ్ కానీ వీటికి ఎవరైతే అడిక్షన్ ఉన్నారో బయటికి రావడం చాలా కష్టం.
ఆల్టర్‌నేట్‌గా. హ్మ్. ఆల్కహాల్. స్మోకింగ్.
ఒక మనిషి ఉండాలి సపోర్ట్గా, అంటే మానేయాలనుకుంటే ఒక మనిషి సపోర్ట్గా ఉండు, సపోర్ట్ లేకుండా నువ్వు ట్రీట్మెంట్కి వెళ్ళావనుకో రీహాబ్కి, ఒకడే ఉంటే మాత్రం లేదు పరారై వచ్చేస్తాడు అనమాట.
హ్మ్.
సో ఒక మనిషి సపోర్ట్గా ఉంటూ ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట, కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అని చెప్పలేము కానీ క్రోనిక్ ఆల్కహాలిక్ అంటే ఎక్కువ పర్సంటేజ్లో ఉన్న వాళ్ళకి నేను చెప్పేది. సో వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఒకరు చూసుకుంటూ ఉంటూ వాళ్ళు మా ఫ్లక్చుయేట్ అవుతుంటుంది అనమాట మైండ్. సరే తీసుకెళ్లారు డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు, చూస్తారు, ఇట్లా చేస్తారు, తర్వాత వచ్చేసి వీళ్ళు ఫ్లక్చుయేట్ అవుతారు, వదిలేరా బాబు అని చెప్పి బయట పోయి తాగేసి వస్తారు అనమాట.
హ్మ్.
అంత టైం తీసుకోరు వాళ్ళు, గ్యాప్లోనే వేసేస్తుంటారు అనమాట. సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే కంప్లీట్ ప్రొ అంటే సూపర్విజన్ అవసరం అనమాట. మనకు బాగా కావాల్సిన వాళ్ళు కానీ వీళ్ళకి కానీ కొద్దిగా టైం కేటాయించిస్తే మాత్రం రికవరీ బయటపడిపోతారు, గ్యారంటీగా బయట రికవరీ పడతారు.
ఓకే.
బట్ సేమ్ నా పేషెంట్ ఇప్పుడు పొద్దున్ననే ఒక ఈరమ్మ అనే పేషెంట్ అనమాట.
హ్మ్.
ఈరమ్మ పల్లెటూరు ఆవిడ, పాపం ఆవిడకి ఏం కూడా తెలీదు, అంటే ఫుడ్ ఇది ఇది చెప్తాను, వీడియోలో కూడా ఎంత ముద్దుగా చెప్తుందంటే, సార్ మీరు చెప్పినట్టే పాటించాను, నొప్పులన్నీ పోయినాయి, ఫుడ్ పాటించాను, మీరు ఎంత స్ట్రిక్ట్ చెప్పారో, మా ఇంట్లో ఇంత ఆండాలు ఆండాలు లీటర్ లీటర్లు ఆయిల్ పోస్తారు, మీరు ఎప్పుడైతే ఇవన్నీ వెజ్జెస్ కానీ హాఫ్ బాయిల్డ్ కానీ ఫుడ్ కానీ ఇవన్నీ చెప్పారు పాటించాను సార్. ఆవిడ ఒక పల్లెటూరు ఆవిడ పాటించినప్పుడు ఒక నార్మల్ వాళ్ళు పాటించకపోవడం, నేను అనేది ఎక్కువ సఫరింగ్ అవుతున్న వాళ్ళకి నేను చెప్పేది, మిగతా వాళ్ళు మీ ఇష్టం, అది మీకు మాకు సఫరింగ్ లేదు మేము దృఢంగా ఉన్నాము అనే వాళ్ళకి అది మీ ఇష్టం.
యెస్. యెస్. హ్మ్. ఓకే.
బట్ నార్మల్ సఫర్ అవుతూ ఒక డిసీజ్తో ఉండే వాళ్ళకి ట్రై టు, మీకు ఒక కొంతమంది ప్రాబ్లమ్స్ చెప్పుకోవాలనుకోరనమాట. కొన్ని కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా, అంటే లైక్ వేరే రీజియన్ దగ్గర ప్రైవేట్ పార్ట్స్ అనుకోవచ్చు, ఏమన్నా అనుకోవచ్చు అనమాట.
యెస్.
పెయిన్స్ కూడా డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాను అట్లే సఫర్ అవుతూనే ఉంటారు, అది ఎక్కువ అయినప్పుడు అప్పుడు వెళ్ళిపోతారు అనమాట.
హ్మ్.
సో కుదిరినంత వరకు ఈ అడిక్షన్ డి అడిక్షన్స్ అడిక్షన్స్ ఏంటంటే డి అడిక్షన్ సెంటర్ కానీ రీహాబ్కి వెళ్తే మాత్రం ట్రీట్మెంట్ ఉంటుంది. బట్ ఒకరైతే సపోర్ట్ ఉండాలి సూపర్విజన్లో, ట్రీట్మెంట్ రికవరీ చాలా ఉంటుంది.
ఓకే. సార్ ఇప్పుడు మీ దగ్గర కొ క్లయింట్స్ వస్తూ ఉంటారు సార్. అందులో ఆహ్, కొంతమంది సెలబ్రిటీస్ కూడా వస్తారు.
అవును
I mean ఆహ్, సినిమా ఇండస్ట్రీ కానీ సీరియల్ బ్యాక్గ్రౌండ్ కానీ సో గ్లామర్ సంబంధించి ఇండస్ట్రీ నుంచి వచ్చింది.
అవును అవును. అవును. Okay.
So majority of the client sir, దేని వల్ల, ఏ డిసీజ్ వల్ల బాధపడుతుంటారు?
ఇప్పుడు చూడండి, నేను కూడా యాజ్ ఏ థియేటర్ యాక్టర్ నేను నేను ఆల్మోస్ట్ చిన్నప్పుడు మనకి నాటకాలు స్టేజ్ షోస్ ఉంటాయి కదా, అక్కడ స్టో స్టేజ్ షోస్ చేశాను.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ రత్నశేఖర్ అని ఒక ఆయన ఉంటారు, సంహార, it's theatre group, అక్కడ కూడా చేశాను. యాక్టర్స్ లైఫ్ స్టైల్ అంటే నేను యాజ్ ఏ యాక్టర్గా, థియేటర్ యాక్టర్గా నేను ఎంతమందిని చూశాను కదా, పేషెంట్స్ని అనొచ్చు, లేకపోతే ఎందుకంటే వాళ్ళు జస్ట్ ప్రైవేట్ కాన్స్ ప్రైవేట్ ఉంచాలని చెప్పేసి మేము ఎక్కడ వాళ్ళ వీడియోస్ కానీ ఏవి కానీ ఏ ఫొటోస్ కానీ ఒక్కటి కూడా వాడను అనమాట.
హ్మ్.
సో ఎందుకంటే ఇది బాగోదు మామూలుగా వాళ్ళ పర్సనల్ ఇది కానీ.
వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్.
ఇంకా నార్మల్ అంటే అవేర్నెస్ కోసం వీడియోస్ కొన్ని కొన్ని పెడుతుంటాను, ఫేస్ లేకుండా అక్కడ రాస్తుంటాను అంతేగాని పబ్లిక్ కూడా వీడియో కానీ ఇది కానీ ఏం చేయను అనమాట. సో ఇప్పుడు హీరో, ఇప్పుడు నాకు ఒక క్లయింట్ ఉంటుంది అనమాట. సరే ఇది చెప్పేస్తాను. Most of the actors ninety percent ఒక సర్వే తీస్తే మాత్రము most of the ninety ninety percent actors they are suffering with depression. Depression అవ్వచ్చు, ఇంకా చాలా ఉన్నాయి అనమాట కండిషన్స్.
depression. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గరకు ఒక హీరోయిన్ ఒక చిన్న మూవీస్ తీసింది. ఆ అమ్మాయి లిటరల్లీ చెప్పాలంటే వాళ్ళ బాబాయ్, బాబాయ్ అని కూడా అనలేను కానీ రిలేటివ్ అనుకుందాం అనుకోండి, ఒక మనిషి రిలేటివ్. సో ఆమెను చిన్నప్పుడు ప్రైవేట్ పార్ట్స్ కానీ ఇవి కానీ టచ్ చేయడం వల్ల సో ఆవిడకి ఒక ఫోబియా అనమాట. పక్కన ఎవరన్నా నడిచినా ఒక గుంపు దగ్గరికి వెళ్ళి ఇట్లా కలవాలన్నా ఒక భయం.
హ్మ్.
సో ఆవిడ నాకు తెలిసిన వాళ్ళ నుంచి మ్యూచువల్ నుంచి నేను యాక్టర్స్గా ఉన్నప్పుడు అప్పుడు ఒక దాని నుంచి వచ్చిందనమాట. సో ఆవిడకి ఒకటే, నేను కౌన్సిలింగ్స్ అప్పుడు ఆమె ఏడుస్తూనే ఉంది ఏడుస్తూనే ఉంది. ఇప్పుడు గ్రూప్లో పోయి మాట్లాడాలన్నా భయం, అన్ని భయం భయాలు ఉందన్నమాట ఆ అమ్మాయికి. సో నెక్ పెయిన్ కూడా ఉంది. So neck pain treatment at the same time counsellings. ఆమెకు తెలిసిందనమాట ఎప్పుడైతే నేను ఇంటిగ్రేటివ్ అప్రోచ్ పోయానో, అంటే ఫుడ్, ఎక్సర్సైజెస్, కౌన్సిలింగ్స్ ఇవన్నీ చేస్తున్నానో ఆమెకు అర్థమైంది, అప్రోచ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ద్వారా నుంచి. సో ఆమెకి లిటరల్ చెప్పాలంటే కౌన్సిలింగ్ తర్వాత ఆమెకి ఒక యాక్టర్స్కి ఫుల్ డబ్బులు ఉంటాయి అనుకుంటారు, అట్లా ఏమి ఉండదు అనమాట.
హ్మ్.
చాలా ఆమెకి మినిమల్ అంటే మినిమల్.
మినిమల్ ఉంటది.
లాస్ట్కి మీకు అర్థం కావాలి, కౌన్సిలింగ్స్ అయ్యేప్పుడు ఆమె ఎక్కడైతే భయపడుతుందో లిటరల్లీ మా క్లినిక్ కింద ఒక వైన్ షాప్ ఉంటుంది అనమాట. వైన్ షాప్ దగ్గర చాలాసేపు ఒక almost six minutes seven minutes నుంచోబెట్టాను.
ఓకే.
సరే భయపడొద్దు, నేను ఉన్నాను కదా ఇప్పుడు ఎదురుగా నీకు, చూడు ఎట్లుంటుందో.
హ్మ్.
ఆ రోజు ఆమె ఆ ఫియర్ మొత్తం వదిలేసింది అనమాట.
ఓకే.
అట్లనే ఆమెను పట్టుకొని వెళ్ళి ఆల్మోస్ట్ అక్కడ మన రోడ్ నెంబర్ ఫైవ్ మెట్రో కింద ఒక బిర్యానీ సెంటర్, ఒక రెస్టారెంట్ ఉంటుంది అనమాట. అక్కడ టీ ఇవి ఉంటాయి.
ఓకే.
ఆ బిర్యానీ దగ్గర మేము తినేసి, అంటే ఫుడ్ తినేసి ఆమెకు బిల్లు కట్టడానికి కూడా లేదు. అంటే యాక్చువల్ నా patient most of the time అంటే మ్యాక్సిమం నేనే కడతాను, బట్ ట్రీట్మెంట్ అప్రోచ్ ఇలా అవ్వాలని రూల్ ఏం లేదు.
యెస్.
బట్ నేను నా నేనేమనిపించింది అంటే ఆమె ఫియర్ ఫస్ట్ పోగొట్టాలనిపించింది అనమాట.
హ్మ్.
ఇమ్మీడియట్గా ఆమె ఆ రోజు అయిపోయిన తర్వాత ఆమె ఒకటే అనింది అనమాట, కొద్దిగా నాకు రిలీఫ్ ఉంది. అంటే ఇన్ని రోజులు ఒకటి అనుకున్నాను, బట్ ఇట్లా నాకు తెలియకుండా నేను ఒక ఒక ట్రామాని హీల్ చేసుకున్నాను నేను అనేది ఒకటి బయటపడింది.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ టేక్స్ టైం. నేను చెప్పాను చాలా వాటికి C B T sessions, cognitive behavioural therapy చాలా అవసరము.
హ్మ్.
చాలా ఒక కుదిరితే నెక్స్ట్ సెషన్స్ ఇట్లా రమ్మన్నాను. ఒక టూ త్రీ టైమ్స్ వచ్చింది, తర్వాత రాలేకపోయింది బిజీ అవడం వల్ల దీనివల్ల. బట్ నేను అదే చెప్పేది, యాక్టర్స్ కానీ పేర్లు చెప్పొచ్చో లేదో తెలియదు కానీ చిరంజీవి ఇప్పుడు మీరు బాగా గమనించుకోండి, చిరంజీవి అవన్ చిరంజీవి గారు అయినా అయినా ఉండొచ్చు, కశ్యప్ గారిని మోటివేషనల్ స్పీకరో ఎవరో అయి ఉండొచ్చు.
యెస్. యెస్. అవును.
పిల్లి ఇంటికి పిలిపించుకొని వాళ్ళు మాటలు భోజనం చేస్తూ మాటలు వింటారు.
పిల్ అవును. అవును.
ప్రతి ఒక్కరికి సఫర్ అవుతుంటారు వాళ్ళ లోపల. బట్ ఎవరు చెప్పాలనుకోరు. ఇంత పెద్ద యాక్టర్ ఒక సఫర్ అవుతున్నాడు అంటే అందరికి ఏమనిపిస్తుంది అంటే అరే ఈయనే ఇట్లా సఫర్ అయితే మరి మామూలు వాళ్ళకి ఎట్లా అనేది ఉంటుంది కదా.
హ్మ్.
బట్ సఫరింగ్ అనేది ఒక డైలాగ్ ఉంటుంది అర్జున్ రెడ్డిలో, suffering is personal, let them suffer అంటారు కదా.
అవును.
సో నిజంగా సఫర్ అవుతుంటారు, బట్ ఆ సఫర్ని వాళ్ళు ఎక్కువ రోజులు తీసుకెళ్ళాలనుకోరు అనమాట. సరే వాళ్ళకి ఏదో ర్యాండమ్ వీడియో కనిపించింది, ఆయన మంచిగా అనిపించింది, పిలిపించేసుకుని కౌన్సిలింగ్స్ లేకపోతే మాట్లాడేసో పంపిస్తారు. వాళ్ళకి ఆ టయానికి రిలీఫ్ అనిపిస్తుంది, హీలింగ్ లాగా అయిపోతుంది అనమాట.
ఓకే.
మీరు గమనించుకోండి, ఇప్పుడు చిరంజీవి గారు మాట్లాడేది చూస్తే అప్పట్లో లాగా ఇప్పుడు ఎట్లా, అప్పట్లో లాగా కాకుండా ఇప్పుడు మొత్తము మాట్లాడలేదు.
అగ్రెసివ్‌గా మాట్లాడట్లా. కూల్‌గా మాట్లాడు హ్మ్.
మీరు అంటారు చిరు లీక్స్ అంటారు, ఐడియా ఉంటుంది చిరు లీక్స్ అని.
హ్మ్.
ఎందుకంటారంటే ఆయన ఇప్పుడు నిజాయితీగా ఉండాలనుకుంటున్నాడు అనమాట. ఫ్యూచర్ ముందు ఎట్లున్నారో తెలియదు, సెకండరీ.
హ్మ్.
ఆ జెన్యునిటీ ఉన్నప్పుడే లీక్స్ అన్ని వచ్చేస్తాయి అనమాట.
హ్మ్.
పొరపాటున ఆనందం, చిన్నపిల్లలు లేకపోతే ఆనందంతో వచ్చే మాటలు అవన్నీ ఆయనకి మీరు చూసుకున్నట్టయితే.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మోహన్ బాబే ఉంది అనుకుందామండి, అదొక పర్సనాలిటీ ట్రైట్ అనమాట. అంటే అందరు అలా ఉండాలని లేదు, స్ట్రిక్ట్గా ఉండడం, నిశ్శబ్ద ఇట్లా పార్టీ అండి, ఇల్లంతా ఇలాగే ఉండాలి, నేను చెప్పినట్టే వినాలి. ఈ ఫ్యామిలీ ఎట్లుంటుందంటే ఎగ్జాంపుల్గా వీళ్ళని ఎందుకు తీసుకుంటున్నామంటే ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమైపోతుంది అనేసి నేను చెప్తున్నాను అనమాట.
ఓకే.
ఇప్పుడు మోహన్ బాబు గారు వాళ్ళ ఫ్యామిలీ నుంచి మాకు పిఏ ఒక వాళ్ళు ఉంటారనమాట. ఆయన వచ్చినప్పుడు నేను ఒకటే అన్నాను అనమాట, ఆయన పాపం సఫర్ అవుతున్నాడు, ఇది గొడవ జరగక ముందే కూడా చెప్పాను, ఆయన చాలా రోజులు సఫర్ అవుతున్నారు సార్, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను సార్ ఇంటికి అని అన్నాడు అనమాట ఒకసారి.
హ్మ్. హ్మ్.
అరే చూద్దాంలేండి, నేను కూడా నాది హోటల్లో బిజీ ఉన్నాను, చూద్దాంలేండి చూద్దాంలేండి అనే కొన్ని రోజులకి ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ డేస్కి ఇంత ఇదైపోయింది అనమాట, ఆ ఇష్యూ పెద్దగా అయిపోయింది.
ఇష్యూ ఇష్యూ అయిపోయింది.
నేను ఇదని కాదు, బట్ కొన్ని విషయాలు చెప్పాలని చెప్పాలనుకుంటే చెప్ప హెల్ప్ చేయాలనుకున్నాం అనమాట.
అవును.
ఆయన చెప్పాడు అంతే, ఇట్లా అంటే మేము దాని గురించి డిస్కస్ చేస్తూ ఇట్లా మాట్లాడామన్నమాట.
అవును. Okay.
So ninety percent of the actors they are suffering with depression, లేకపోతే చాలా రకాల డిసీజెస్.
డిప్రెషన్.
ఇప్పుడు మీకు
సార్ samantha గారు ఆహ్, మ హ్మ్. ఓపెన్‌గానే చెప్పారు. ఫలానా డిసీజ్ మ అంటే ఏంటి సార్ myositis అంటే?
myositis, myositis అంటే సేమ్ లైక్ ఎక్కడెక్కడైతే మజిల్స్ కానీ ఇవి కానీ పెయిన్స్ ఉంటాయన్నమాట. మజిల్స్ అవే లేకపోతే స్వెల్లింగ్ అవ్వడము, లేకపోతే ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎట్లయితే జాయింట్స్ స్వెల్లింగ్ అవుతుంటాయి, మజిల్స్ కూడా ఫెటిగ్ అయిపోవడము, లేకపోతే స్టిఫ్నెస్ రావడము, ఇవన్నీ జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
రెడ్నెస్ ఫామ్ అవ్వడము, చేతులకు కానీ ఇక్కడ కానీ బాడీ అంతా కానీ రెడ్నెస్ ఫామ్ అవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో వీటికి ఒకటే treatment, life style change modification చేసేసుకోవాలి.
ఓకే.
ఎక్సర్సైజ్ చూస్తే ఆమె రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తుంటుంది, జిమ్ చేస్తుంటుంది, విగరస్గా చేస్తుంది.
అవును.
విగరస్ అవసరం లేదు, మోడరేట్ ఎక్సర్సైజ్ చేసిన ఫుడ్, ప్రాపర్ ఫుడ్, కొద్దిగా ఏమంటారు ప్రిజర్వేటివ్ స్టెబిలైజర్స్ ఉండే ఫుడ్స్ తక్కువ చేసేసి వెజ్జెస్కి, హాఫ్ బాయిల్డ్ ఫుడ్కి ఎక్కువ అలవాటు చేసుకుంటే మాత్రం డిసీజ్ కంట్రోల్ చేసుకోవచ్చు. బట్ ఒక్కసారి ఈ మైక్రోబయం ట్రాన్స్ మైక్రోబయమ్స్ డెడ్ అయ్యాయి అనుకోండి, ఇప్పుడు ఇక్కడ లేదు మన దగ్గర ట్రీట్మెంట్, కానీ అక్కడ ఉందన్నమాట మైక్రోబయం ట్రాన్స్ప్లాంటేషన్ అని ఒకటి ట్రీట్మెంట్ అనమాట.
హ్మ్.
మనం ఫుడ్ జంక్ ఫుడ్ రోజు ఇచ్చామనుకోండి, మనకుండే good bac microbiomes good bacteria చనిపోతూ ఉంటాయి, డెడ్ అయిపోతుంటాయి.
హ్మ్.
సో మనం మళ్ళీ ఫీడింగ్ చేసి ఎంత చేసినా కొంతమంది ఉంటారు, ఎంత తిన్నా ఏందిరా నువ్వు తక్కువ బక్కగే ఉన్నావు అంటే వాళ్ళకి మైక్రోబయోమ్స్ అంత గట్టు కానీ ఇది కానీ అంత మంచిగా ఉండదు అనమాట.
ఇంత బక్కగానేనా? హ్మ్.
సో ఒకటే మనం మైక్రోబయోమ్స్ మంచిగా ఉంటే లేట్ చేయకండి. ఏజ్ పెరుగు కొద్దీ అరే నేను కొంతమంది ఉంటారు ఇంకా వాయిందో వాళ్ళది అవ్వచ్చు, లావు ఉన్నవాళ్ళు అసలు నేను తినేదే తక్కువ కానీ ఇంత లావు అసలుకి తగ్గట్లేదంటే ఒక్కసారి గట్ హెల్త్ పోయిందనుకోండి తిరిగి అస్సలు అస్సలు ఈ భూమి మీద ఎవడు చేసినా కూడా ఏం చేయలేరు. మీకు అర్థం కావాల్సింది అంబానీ కొడుక్కే ట్రీట్మెంట్ లేదంటే అర్థం చేసుకోండి, అంబానీ కొడుకు అన్ని కోట్లు ఉన్నాయి, ట్రీట్మెంట్ చేయించుకోలేడా?
యెస్. హ్మ్.
మీ ఈ నగం ఈ సగం ఈ సన్నాసులకు అర్థం కావట్లేదు.
అవును.
జన నిజంగా అంటే ఒక్కొక్క ఫ్రస్ట్రేట్ ఫ్రస్ట్రేషన్తోనే చెప్తున్నాను అనమాట.
హ్మ్.
జనాలకి ఏదో ఇప్పుడు నేను కొన్ని చూస్తాను, పేరు చెప్పకూడదు కానీ సమ్ డైట్ పేరుతో మార్కెట్లో ఉన్నారనమాట, ఇస్తారు.
యెస్. అవును.
అరే ఒక నార్మల్ మిడిల్ క్లాస్, ఇప్పుడు నా దగ్గర ఉన్నారు పేషెంట్స్, మిడిల్ క్లాస్ వస్తారు, హై అప్పర్ క్లాస్ వస్తారు, హై క్లాస్ వాళ్ళు కూడా వస్తారు. ట్రీట్మెంట్ ఫీజు మాత్రం అందరికి సేమ్, అటు ఇటు ఏమి ఉండదు. బట్ వీళ్ళు చేసేది మాత్రం మొత్తం దొంగ.
దొంగ.
అసలుకి వాళ్ళు చదివింది ఏదో సెకండరీ కానీ ఏమంటారు twenty five thousand thirty thousand for a just for a diet అంత అవసరమా? ఒక మనిషికి వన్ ఇయర్కి రావా ఫుడ్?
హ్మ్.
నేను చెప్పా కదా ఇప్పుడు క్యారెట్ ఎంత forty rupees K G, fifty rupees K G, అటు ఇటు సీజనల్ బట్టి మారుతుంటాయి.
అవును. forty.
కుకుంబర్ ఎంత ఉంటుంది, దోసకాయ ఎంత ఉంటుంది, నెక్స్ట్ మొలకెత్తిన విత్తనాలు ఇంట్లోనే ఉంటాయి అన్ని ఫుడ్.
అవును.
తినడానికి మనకి బద్ధకం. వీడియోల్లో చూసి వాళ్ళు ఏదో చెప్పారు తగ్గారు, వాళ్ళంతా ప్రమోషన్స్ బేస్డ్ అండి.
హ్మ్. యెస్. అవును.
టైఅప్ అయిపోతారు సీరియల్ యాక్టర్స్తో, వీళ్ళతో వాళ్ళతో టైఅప్ అయిపోతారు. సరే యాక్టర్స్ పెద్ద యాక్టర్స్ కూడా పోయారు అనుకుందాం, వాళ్ళు వీళ్ళందరూ పోతున్నారని వీళ్ళు కూడా పోతారు. మనిషి చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు త్వరగా. ఎవరు నమ్మకండి, నేను చెప్తున్నాను కదా, లిటరలీ ఈ వీడియోస్ చూసినా సరే, మీ ఇంటర్వ్యూస్ చూసినా, ఈ ఇంత వీడియో చూసినా వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. అవును.
అరే ఇంత దరిద్రానికి మనం అనవసరంగా ఆమె ఆమె ఇంత కేజీ మేకప్ వేసి ఆమె దగ్గరికి పోయి ముప్పై వేలు నలభై వేలు అది అవసరం? నార్మల్ చిన్న లాజిక్ అడుగుతున్నాను.
కాదు. హ్మ్.
ఫస్ట్ డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. ఒక ఎంబీబీఎస్ కానీ, లేకపోతే ఇప్పుడు మీరు ఇందాక samantha అడిగినప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజ్ సఫర్ అవుతుంది, myositis, ప్రాపర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.
హ్మ్.
ఇమ్యూనో సప్రెసెంట్ డ్రగ్స్ పెడతారు, టాబ్లెట్స్ పెడతారు. ఏవో ఒకటి పెట్టిన తర్వాత మీరు అవి కంటిన్యూ వాడాలని చెప్తారు వాళ్ళు. బట్ మీరు డైట్తో, ఎక్సర్సైజ్తో వాటిని స్టాప్ చేసుకోవడానికి ట్రై చేయండి.
హ్మ్.
లేకపోతే ఇట్లే కంటిన్యూ చేసుకుని లైఫ్ లాంగ్ నేను వాడతానంటే కష్టం.